Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాము. గుత్తి వంకాయ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలండి: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి ముక్కలు, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. జీడిపప్పు, పల్లీలు, ఉప్పు, కల్లుప్పు వాడుతున్నానండి, పసుపు, గరం మసాలా పొడి, కారం. ఒకే ఒక్క స్టెప్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, అల్లం, వెల్లుల్లి, పల్లీలు వేసుకోవాలండి. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇవన్నీ కూడా పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా కచ్చాపచ్చాగా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ వేసానండి, చిన్నవైతే రెండు వేసుకుంటే సరిపోతుంది. ఒక టమాటా వేసానండి. పసుపు కర్రీకి తగినంత కూడా ఇప్పుడే మిక్సీ జార్లో వేసుకోవాలండి. గరం మసాలా పొడి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. గసగసాలు, గరం మసాలా, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి ఇంట్లోనే తయారు చేసుకుంటాము. కల్లుప్పు వేసానండి. కారం రుచికి సరిపడా వేసుకోవాలండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్లో చేసుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, రోటీలోకైనా, బిర్యానీలోకైనా అదిరిపోతుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. వంకాయల్ని గుత్తి వంకాయ కర్రీ కట్ చేసుకున్నట్టుగా ఇలా నాలుగు పక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీటిలో వేసి బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే నాలుగు సార్లు వాష్ చేశానండి.
వాష్ చేసుకున్న వంకాయలని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేయండి. నేను మూత పెట్టి మగ్గిస్తున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. మూత తీసానండి. వంకాయలు ఇలా మగ్గిపోయినాయి. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు నేను దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, మూడు పచ్చిమిర్చి వేసానండి. ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది నూనె పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలండి. మూత పెట్టి వేయి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ ఇక్కడే వస్తుందండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీకి అంత ఎక్కువ టేస్ట్ వస్తుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, అంటుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ కర్రీ బిర్యానీలోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి వేయించుకోవాలి.
ఉదయాన్నే క్యారేజీ బాక్స్ కూడా చాలా సింపుల్గా ఒకే ఒక స్టెప్లో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ చేసినా ఇలాగే చేస్తానండి. మా ఇంట్లో ఇదే ఇష్టపడతారు. వేడివేడి అన్నంతో దీన్ని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. ఇలా ఆయిల్ పైకి రావాలండి, సపరేట్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయినట్టు. ఉల్లిపాయ పేస్ట్ని ఒకసారి కలుపుకోవాలండి. మనకి ఇందులో అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి ఇంక మళ్ళీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకుని ఒకసారి వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి. వంకాయలు వేసాక ఎక్కువగా కలపకూడదు. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలండి. అంటే గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి.
సిమ్లోనే ఉడికించుకోవాలండి.
మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వాలి. మనకి టేస్టీగా గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఎక్కడా కూడా మీకు హోటల్లో ఎటువంటి టేస్ట్ ఉండదు, అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా, ఫాస్ట్గా, టేస్టీగా చేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర వేసి దించేసానండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఈ కర్రీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye friends.